ఈ ఎన్నిక కొడంగల్ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఎన్నిక. సాగునీరు అందించే వ్యక్తి వైపు ధర్మం ఉంటుందా? సారా కాంట్రాక్టర్ల వైపు ధర్మం ఉంటుందా? ఆలోచన చేయాలి. మన పిల్లలకు ఉద్యోగము, విద్య ఇచ్చే వాళ్ళ వైపు ఉంటుందా? మందు కళ్ళు అమ్మే వాళ్ళ వైపు ధర్మం ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఈ 3 నెలలలో రాలేదు. కానీ కొడంగల్ నియోజకవర్గానికి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం 4000 కోట్లతోటి మీకు వచ్చింది. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం కట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి. 10 లక్షల వరకు ఫ్రీగా వైద్యం చేయించే 10 లక్షల గుండె ధైర్యం ఇవాళ మన రేవంత్ అన్న మనకి ఇచ్చిండు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.